నెక్స్ట్ 6 మంత్స్లో నేను 4 lakhs earn చేయాలని డ్రీమ్ అయితే పెట్టుకున్నా. ఉన్న జాబ్ అయితే రిజైన్ కూడా చేసిన. ఇప్పుడు మంత్లీ 30,000 ఈఎంఐ అయితే కంపల్సరీ కట్టాలి. ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావట్లే. జనరల్గా మన శాలరీ వచ్చేసి అయితే ఇయర్లీ 4 lakhs అనమాట. ఇప్పుడు మనం 6 మంత్స్కే 4 lakhs goal అయితే పెట్టుకున్నాం. చాలా మంది అయితే నన్ను పిచ్చోళ్ళలాగా చూస్తారు. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయబోతున్నా, ఎలా సంపాదిస్తున్నా ఈ వీడియోలో చూద్దాం. మామ 4 lakhs in 6 months day 1 vlog. ఉన్న జాబ్ బంద్ చేసిన తర్వాత బతకడం అంత ఈజీ కాదని అర్థమైంది.
ఇది రియలైజేషన్. ఎస్.
అందుకే నేను ఫిజికల్గా మెంటల్గా బాగా స్ట్రాంగ్ అవుదామని పార్క్కి వచ్చిన మామ. ఆల్రెడీ నేను మెంటల్గా స్ట్రాంగ్ అని మా అమ్మ ఎప్పుడూ అంటది.
మెంటల్ నా కొడుకు, మెంటల్ నా కొడుకు, మెంటల్ నా కొడుకు.
అంటే మా అమ్మ నాకు నా మీద కొద్ది లవ్ ఎక్కువ అనమాట. జిమ్కి పోయి డబ్బులు వేస్ట్ చేసే బదులు ఇక్కడ రింగులు తిప్పుకుంటూ కూర్చోవాలనిపించింది. అప్పుడే నాకు ఒక ఐడియా అయితే వచ్చింది మామ. ఇక మనం డబ్బులు ఎలా సంపాదించబోతున్నామో ఈ వీడియోని లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మామ. 4 lakhs in 6 months జర్నీలో నాకు ఒక లింక్ దొరికింది మామ. అదేంటిదంటే ఒకటి కాదు మామ, రెండు దొరికినాయి. ఒక దాంతో నువ్వు వారానికే లక్ష సంపాదించవచ్చు అంటే ఇంకొక దాంతో నువ్వు ఒక్క రోజుకే లక్ష సంపాదించవచ్చు. Day 3 and day 4 చాలా బాగా ఆలోచించి ఆ తర్వాత నేను వాళ్ళతో డిస్కస్ చేసిన తర్వాత నాకు తెలిసింది ఏంటంటే ఈ యాప్స్లో కొన్ని కోర్సు ఉంటాయి మామ.
డే వచ్చు.
ఆ కోర్సుని మనం జస్ట్ రిఫరల్ చేస్తే మనకు కమిషన్ అని వస్తుంది. అండ్ ఇదేదో బాగుంది అనుకుని ఇంకా ఇన్ డెప్త్ పోతే ఆ కోర్సెస్ వల్ల ఒక్కడు కూడా బాగు. మళ్ళీ ఆ కోర్సెస్ తీసుకున్న వాళ్ళు ఇంకొంతమంది జాయిన్ చేసి ఇది కంటిన్యూస్ గా జనాల్ని ఫేక్ చేసి 10,000 20,000 ఫాలోవర్స్ ఉన్న వాళ్ళే వారానికి 1,00,000 రూపాయలు సంపాదిస్తారు అంటే మనకు 70,000 ఫాలోవర్స్ మనం ఎంత సంపాదించు.
పడ్డు మామ. చేదు మామ.
కానీ అలాంటివి అయితే జీవితాలు నాశనం అవుతాయి. అండ్ ఆల్సో మామ నెక్స్ట్ వన్ వచ్చేసి కలర్ ట్రేడింగ్. అండ్ దీని గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత బెస్ట్. దీన్ని ప్రమోషన్ చేయడానికి 30-40 వేలు ఇస్తారు, కానీ ఫాలో అయినోడి జీవితం మాత్రం సంక నాకుది మామ.
దీని
అందుకోసమే నేను ఈ రెండింటిని కూడా వద్దనుకుంటున్నా. అండ్ రేపు వచ్చే వీడియోలలో ఇంకా ఏమైనా బెటర్ వేస్ దొరికితే నేను కంపల్సరీ మీకు చెప్తాను. అండ్ నేను 4 lakhs in 6 months జర్నీలో డే 5 and 6 మామ నేను 4 లక్షలు 6 నెలలు సంపాదిస్తాను చెప్పిన.
మామ
దానికోసం ఏమైనా వర్క్ ఫ్రమ్ హోమ్స్ ఉంటే అని బాగా సర్చ్ చేసిన 90% ఫేకే ఉన్నాయి మామ. యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్స్ లో చాలా మంది చెప్పారు అన్ని ఫేక్.
ఆకే
అప్పుడు ఒకటి అర్థమైంది మామ, నేను 24 సంవత్సరాలు చదువుకుంది ఒకటి కింద జాబ్ చేయడానికి కాదని నేను సొంతంగా ఏదో ఒకటి చేద్దామని బయటకు వచ్చిన, జాబ్కి రిజైన్ చేసి. అలాంటిది మళ్ళీ జాబ్స్ ఎత్తుకుంటే ఎట్లా? అందుకోసం ఈసారి నేను కొత్త ఐడియాతో వచ్చా. ఇకపై నాకు వచ్చిన కంటెంట్ క్రియేటింగ్ తోనే నేను 6 నెలలు 4 లక్షలు సంపాదించి చూపిస్తాను. దీనికోసం మీరు కెమెరా ముందుకు రావాల్సిన అవసరం లేదు మామ. కరెక్ట్ గా ఏ ఛానల్లో ఎంత అమౌంట్ వస్తాయని తెలుసుకుంటే చాలు. అవన్నీ ఇకపై నేను చెప్తా. మన ఛానల్ని ఫాలో కొట్ట మామ. నా 4 లక్షల జర్నీలో ఇది 7వ రోజు మామ. రోజులు మాత్రం ఐస్ క్రీమ్ కంటే స్పీడ్ కరిగిపోతుంది మామ.
ఉన్నాయి.
నేను మీమ్ పేజెస్ కానీ ట్రోలింగ్ పేజెస్ కానీ చాలా పెద్ద ఫ్యాన్ అయిపోయినా మామ. మీ favourite meme page troll page అయితే కామెంట్ సెక్షన్ లో ట్యాగ్ చేయండి మామ. ఆల్రెడీ మనకున్న ఇన్స్టాగ్రామ్ పేజ్ అండ్ యూట్యూబ్ page ద్వారా నేను దాదాపు 30,000 దాకా సంపాదిస్తున్నాను. అందుకే ఒక మీమ్ పేజ్ ట్రై చేద్దాం అనుకున్నా మామ, ఎందుకంటే దాని కంటెంట్ అయితే చాలా తొందరగా వస్తుంది కాబట్టి. అండ్ కానీ మామ ఇందులో ఉన్న డార్క్ రియాలిటీ ఏంటంటే మామ, చాలా మంది మీమ్ పేజెస్ కి 1,00,000 ఫాలోవర్స్ ఉన్నా కనీసం 10,000 కూడా రావు. వాళ్ళు కేవలం ఫ్యాషన్ కోసమే చేస్తారని మాత్రం నాకు అర్థమైంది. సో అందుకోసం నేను ఇంకొక 2 పేజెస్ ఓపెన్ చేస్తున్నా. ఆ 2 పేజెస్ లో కూడా ఇన్కమ్ బాగా వస్తుంది. ఆ 2 పేజెస్ ఏందో నేను రేపు చెప్తా, అప్పట్లో ఫాలో.